హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు రీడింగ్ ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ క్యాండిల్ wax రీడింగ్ అండి. ఈ fullmoonలో మీ వ్యక్తి థర్డ్ పార్టీ పన్నాగాలు మీ పైన పన్నుతున్నారట, ఇది నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. క్యాండిల్ అయితే వెలిగిస్తున్నానండి. థ్రెడ్ సైడ్ కని వచ్చేసిందండి, మిడిల్లో రాలేదు కొంచెం. మీ పర్సన్ అయితే మీ గురించి రకరకాల ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారండి. అంత పాజిటివ్గా అయితే ఏం లేరు, నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్నారు. తను కొంచెం మీ పైన కూడా, మీ పైన మీ యొక్క ఇక్కడ కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారండి. కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. వాళ్ళపైన కూడా పన్నాగాలు అయితే పన్నుతూ ఉండాలని చూస్తూ ఉన్నారు. ఇది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా మీకు సంబంధించిన రిలేటివ్స్ ఎవరైనా. అంటే వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటంటే మీ యొక్క పెంటికల్స్ మీద అయితే ఉందండి. ఇక్కడ చాలా ఇవి చిన్న చిన్నవి చాలా సో మెనీ అయితే పడుతూ ఉన్నాయండి. చాలా ఎక్కువగా పడుతున్నాయి డాట్స్.
ఫ్లేమ్ కూడా వస్తుంది మీ పట్ల. అంటే మీరు పూర్తిగా మీరు మీ యొక్క పిల్లలు అనేవాళ్ళు లేకుండా ఉంటే వాళ్ళకి ఆస్తులు దక్కుతాయి అనే లాంటి ఇంటెన్షన్స్ తోటైతే వాళ్ళైతే ఉన్నారు. అందువల్లనే మీకు ద్రోహం చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. గతంలో కూడా మీకు ఎన్నెన్నో పెద్ద పెద్ద యుద్ధాలు, చాలా టవర్ మూమెంట్స్ రావడం ఇదైతే జరిగిందండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఈ డాట్స్ మిడిల్లో అయితే ఇలా మధ్య మధ్యలో చాలా డార్క్గా అయితే చూపిస్తుంది. అంటే మీ పట్ల డార్క్ ఎనర్జీస్ లేదా మీరు తినే ఫుడ్ ఐటమ్స్లో కూడా మీకు రకరకాలుగా ఏదైనా తినిపించేసి కూడా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్ కూడా కనబడుతూ ఉన్నాయండి వ్యూవర్స్కి. అలా కూడా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కువగా ఇందులో బ్లాక్ డార్క్ ఎనర్జీ చూపిస్తూ ఉందండి. డాట్స్ మిడిల్లో చాలా ఎక్కువగా అయితే చూపిస్తూ ఉంది డార్క్గా. ఇది నేను ఇలా పట్టేసుకుంటున్నాను. ఇది కాలడం కూడా క్యా ఇలా చూడండి. మీ పట్ల అయితే వారు మీరు ఉండొద్దు అనే విధంగా ఉందండి. అంటే మీరు కానీ మీ కుటుంబం కానీ మొత్తం భూమి మీదనే ఉండొద్దు అనే విధంగా వాళ్ళకైతే ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. ఉంటే వాళ్ళకు చాలా స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుందండి. డబ్బు కోసం వాళ్ళైతే ఎంతకైనా దిగజారుతారు. అంటే మీరు వాళ్ళు అనుకున్నదేదో మీరైతే వాళ్ళకి దక్కనివ్వలేదు. అందువల్ల కూడా ఆ వ్యక్తులు మీ పట్ల చాలా కుట్రలు అయితే పన్నాలని చూస్తూ ఉన్నారు. మరి మీరు మొత్తం శాశ్వతంగా ఉండొద్దు అనేది వాళ్ళ యొక్క ఇంటెన్షన్స్. వాళ్ళకైతే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రస్తుతం వాళ్ళ లైఫ్లో గొడవలు కూడా ఎక్కువగా అయితే జరుగుతూ ఉన్నాయండి. ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి. మీ పట్ల కూడా ఎక్కువ నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. అంత పాజిటివ్గా ఏం లేవు. అంటే మీరు వాళ్ళని బెగ్ చేసుకోవాలన్నమాట. ఇందులో చూడండి, ఇది రావడం ఎట్లా వచ్చిందంటే వాళ్ళ దగ్గర నుంచే ప్రతిదీ మీరు తీసుకొని మీ లైఫ్ అనేది లీడ్ చేయాలి. కానీ మీరు అలాంటి వ్యక్తులైతే కాదు. అంటే మీరు ఇండిపెండెంట్, దానివల్ల ఆ వ్యక్తులు తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీ పైన నెగిటివ్ చేయడానికి కూడా అదే మెయిన్ రీజను. దీంట్లో ఎక్కువగా చూడండి, ఇది ఎట్లా షేప్ అన్నీ ఎక్కువగా షేప్లెస్ అయితే పడుతూ ఉన్నాయి. మీ పట్ల కూడా గతంలో కూడా వింత వింత ప్రయోగాలు అయితే ఆ మనుషులు చేయడం అయితే జరిగిందండి. ఎప్పుడు ఇబ్బందులే పెట్టారు. అంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లో కూడా ఆ వ్యక్తులు రావాలని చూస్తూ ఉన్నారు. అంటే మంచితనం అనే ముసుగు వేసుకొని మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీకు నెగిటివ్ చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే మీరు వస్తే మేము రానియం అనే విధంగా వాళ్ళు పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడి మాట అక్కడ మాట్లాడతారండి. మీ ముందు ఒక మాట, మీ వెనకాల ఒక మాట మాట్లాడే వ్యక్తులు. అంటే ప్రతి దాన్ని కూడా సాగదీస్తూ ఉంటారు. ఇది ఎలా వస్తుందో చూడండి దీంట్లో. ఇది ఇలా సాగదీస్తూ ఉంటారనమాట. ఇట్లా సాగదీస్తూ సాగదీస్తూ మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఆ గొడవ ఏదన్నా ఉంటే మొహం పైన అనేసే మా మనుషులైతే కాదు.
చాలా ఇబ్బందులు అయితే పెడతారండి. అంటే వీళ్ళకు కొన్ని సంవత్సరాలైనా గొడవలు అయితే తెగనివ్వరు అలాంటి వ్యక్తులు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళకైనా ఫ్రెండ్షిప్ అయినా మీరు ఎలాగైనా రిలేటెడ్గా తీసుకోవచ్చండి. కానీ వాళ్ళైతే మీకైతే హాని చేసే విధంగానే ఉన్నారు. వాళ్ళు అంత పాజిటివ్ మైండ్ సెట్ తోటి కూడా లేరు. వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటంటే మీరు వాళ్ళను ప్రతిదీ బెగ్ చేసుకోవాలి చేసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచే మీరు తీసుకోవాలి తప్ప మీకంటూ ఇండివిజువాలిటీ అనేది ఉండొద్దు అనేది వాళ్ళ యొక్క ఇంటెన్షన్స్. దానివల్లనే వాళ్ళు ఇలాంటి మీకు దుష్కార్యాలు చేయాలని వాళ్ళైతే కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారు. వాళ్ళ ఇంటెన్షన్స్ అయితే అంత బాగోలేవండి. మీకు ఎప్పుడు ద్రోహం చేయాలనే చూడడం వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని చూసి కూడా ఓర్చుకోరనమాట. ఇలా ఎప్పుడు వాళ్ళదే పై చేయి అనేది ఉండాలి. వాళ్ళదే అంటే వాళ్ళ యొక్క గ్రూపు వాళ్ళ యొక్క సర్కిల్ పెంచుకోవాలనే చూస్తారు. కానీ మీరేమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు. ఇలా తీగలాగా మీ యొక్క గొడవను కూడా సాగతీస్తూ సాగతీస్తూనే ఉంటారనమాట. ఈ రోజు అయిపోయింది ప్రశాంతత అనేది ఉండదన్నమాట. ఎప్పటికీ కంటిన్యూస్గా అవుతూనే ఉంటా ఉంటుంది. అంటే మాది పొమ్మనలేక పొగబెట్టారని అంటారు చూడు, అంటే మీరు తప్పుకోవాలి, వాళ్ళకి ఎలాంటి మీకు లేదా వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన పెంటికల్సే కానీ, అంటే పెంటికల్స్ మీన్స్ అమౌంట్ అండి, అమౌంటే కానీ స్థిర చర ఆస్తులే కానీ మీవి మీకు దక్కకుండా చేయడం వాళ్ళ యొక్క ఇంటెన్షన్స్. అంటే ఇలా డిలే చేయడం వల్ల మీరు వెక్స్ అయిపోతారు, మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది రావద్దు అనేది వాళ్ళ యొక్క మైండ్ సెట్ థింకింగ్ అండి. మీకు గతంలో కూడా వీళ్ళు చాలా అయితే దుర్మార్గాలు చేయడం అయితే జరిగింది. ఇంకా ఇప్పటికీ కూడా చేయాలనే చూస్తున్నారు. మీ పైన బ్లాక్ ఎనర్జీస్ కూడా వీళ్ళైతే ప్రయోగం అనేది చేశారండి. దీని దీంట్లో ఇట్లా చూపిస్తూ ఉన్నాయి డార్క్గా, ఈ మిడిల్లో అయితే ఇగో ఇందులో ఇట్లా డార్క్గా నాకు నా ఫింగరే మొత్తం కలర్లో అది గోరింటాకు ఉందండి. చూడండి దీంట్లో మిడిల్లో అయితే కనబడుతుంది చిన్నగా. ఎప్పుడు డార్క్ ఎనర్జీస్ మీరు ఏమేమి అంటే మీరు మిమ్మల్ని చూస్తే వాళ్ళు ఓర్చుకోరండి అలాంటి వ్యక్తులు వాళ్ళు. ఈ కార్డ్స్లో అయితే చూద్దామండి. ఈ fullmoonలో ఈ థర్డ్ పార్టీ మీ వ్యక్తి ఎలాంటి పన్నాగాలు పన్నుతున్నారు, మనకు కార్డ్స్ ఎలాంటి ఎనర్జీస్ అనేటివి రిప్రజెంటేట్ చేస్తావో చూద్దాము. ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నానండి. One two three four five six seven eight nine ten.
ఆ వ్యక్తి దూరంగా ఉండి థింకింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఆ వ్యక్తులు థర్డ్ పార్టీ ప్లస్ మీ వ్యక్తి కూడా మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుంది అనేసి, అంటే మీకు ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా చేయడానికి కూడా వాళ్ళకి అనుకూలంగా అయితే సిచ్యువేషన్స్ అయితే లేవు. అంటే మీ వాళ్ళు ఏదన్నా చేసింది మళ్ళీ మీకు అనుకూలంగా మారితే విక్టరీ మీ వైపు ఉంటుందని కూడా ఆ వ్యక్తులు అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక మీకు అది చేయాలనే ఒక వాళ్ళకైతే ఒక వ్యసనం లాగా అయితే ఉందండి. మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలి అనే ఇంటెన్షన్స్ తోటి అయితే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎఫర్ట్స్ అయితే పెడుతూ ఉన్నారండి. ఒక చాటుగా రహస్య మీటింగ్లు జరగడం కానీ పెట్టుకోవడం లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో కూడా కిడ్స్ అయితే ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళ వైపుగా ఉంటాయి అనే విధంగా అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. దీంట్లో పైన అయితే కిడ్స్ అయితే ప్రజెంటెడ్ అయితే అవుతున్నారండి, చూపిస్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. మీ వ్యక్తికి ముందుకు పరిస్థితులను ఎదుర్కొనేంత ధైర్యము దమ్ము అయితే లేదు. దానివల్ల ఈ వ్యక్తి చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ మీ వ్యక్తి ఒక త్రీ మెంబర్స్ చెప్పిన విధంగా వినాలి. తన లైఫ్లో ఉన్న వాళ్ళు, తన పేరెంట్స్ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఇతని యొక్క లైఫ్ అయితే ఇతని కంట్రోల్లో లేదు. వాళ్ళు ఎలా గైడ్ చేస్తే ఇతను అలాగా ఫ్లో లాగా ముందుకు వెళ్ళడమే అదే అతని యొక్క సిచ్యువేషన్. మనీ పరంగా, పెంటికల్ పరంగా కూడా, డబ్బు పరంగా కూడా ఇబ్బందులు అయితే ఉన్నాయి. అవి ఇంత ముందుకు కూడా మనకు రావడం అయితే జరిగింది. అంటే స్వార్థం అనేది చూపిస్తున్నారు. ఆ స్వార్థం అనేది మీ పైన కూడా ప్రదర్శించాలి అనే విధంగా చూస్తూ ఉన్నారు. నెగిటివ్ మైండ్ సెట్ తోటి కూడా ఈ పర్సన్స్ అయితే ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు బాధతోటి ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అయితే వారికి లేదు. మీ పర్సన్కైనా థర్డ్ పార్టీకైనా అంటే వాళ్ళు కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా సక్సెస్ కావడం అనేది లేదు. అందువల్ల ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని ట్రాప్ చేస్తే బాగుంటుందా అనే ఇలాంటి ఇంటెన్షన్స్ కూడా తనలో ఉన్నాయి. అంటే మైండ్ సెట్ కూడా ఉంది. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేయాలనుకొని అయితే చూస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ప్రజెంట్ అయితే కొట్లాటలు, గొడవలు, ఎప్పుడు పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవు. అంటే స్టేబుల్ కమిట్మెంట్ కావాలి అనేసి అది మీ వల్ల ఆగిపోతూ ఉంది వాళ్ళకి. అందువల్ల మీ పైన కుట్రలు అనేది చేయాలని చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఎలాగైతే రూట్ మ్యాప్ డిజైన్ అనేది చేసి పెట్టుకున్నారో అది మీ వల్ల ఆ పథకం అనేది ఫెయిల్ కావడం అనేది జరుగుతుంది. అది మీరు మీరు దానికి అడ్డుగా ఉండొచ్చు, లేదా సక్సెస్ కానివ్వకపోవచ్చు, మీరు అడ్డుపడుతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళు మీ పట్ల రకరకాల ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా తప్పించాలని కూడా చూస్తూ ఉన్నారు. రిలేషన్షిప్ నుంచి కానీ పూర్తిగా మీరు వాళ్ళకి అడ్డుగా ఉండొద్దు అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సక్సెస్ కావాలి అనేలాగా కూడా వాళ్ళు అది చేస్తూ ఉన్నారు. నెగిటివ్ ఇంటెన్షన్స్ ఏ ఉన్నాయండి. చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా ఏమనుకుంటారు అనేలాంటి మైండ్ సెట్ కూడా వీరికి లేదు. అంటే మా లైఫ్ మాది అనే విధంగా అయితే ఉండే ఇలాంటి మూర్ఖులండి ఒక రకంగా చెప్పాలనంటే. ఇలాంటి ఇంటెన్స్ అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మీ పట్ల కుట్రలే చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. అది కూడా మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది వచ్చింది. అంటే మీకు ఒక చిన్న ఆఫర్ లాగా ఇచ్చి వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకొని మళ్ళీ మీకు నెగిటివ్ చేసే సిచ్యువేషన్స్ కూడా వీళ్ళు మీకు కల్పించవచ్చండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిప్రజెంట్ అయితే అవుతున్నాయి. మరి ఎవరియో కానీ మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి. Within the next few months మీకు కొద్ది నెలల్లో సిచ్యువేషన్స్ అయితే మీ వైపు టర్న్ అనేది కాబోతూ ఉన్నాయండి. మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుంది అని యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. Ask for help from others, మీ యొక్క అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ అయితే చేయండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అయితే చేయండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయ్యి అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా
అయితే తీస్తున్నానండి. రాశులు చూసినట్లయితే ఏమేం రాశులు వస్తాయో చూద్దామండి. ధనస్సు రాశి, కుంభరాశి, మీనరాశి రావడం అయితే జరిగిందండి. అలాగే లెటర్స్ పరంగా చూసినట్లయితే S letter, L letter, T letter, Q letter, X letter, Y letter, J letter, C letter, E letter, K letter, Z letter, W letter, R letter, H letter, ఇవి ఎఫ్ లెటర్, జీ లెటర్ రావడం అయితే జరిగిందండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే twenty two, twenty seven, five, three, fifteen, eight, eleven, nineteen, twenty three, twenty four, twenty two, sixteen, twenty eight, seven, twenty six ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch.